Assam ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఏదన్నా గనక ఒక విషయాన్ని ట్యాకిల్ చేసి కౌంటర్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే అది వేరే లెవెల్ ట్రోలింగ్ లాగా ఉంటుంది. రాహుల్ గాంధీని ఈ మధ్య ఆయన అదే మూసలో వేసుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయబరేలీ నుంచి నామినేషన్ వేయడంపై అసోం సీఎం హిమంత బిశ్వశర్మ వ్యంగ్యంగా స్పందించారు. మీడియాతో మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ పాకిస్తాన్లో చాలా పాపులర్, అక్కడ కనుక ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పకుండా భారీ మెజారిటీతో గెలుస్తాడు. పాక్లో అతన్ని ఓడించటం అసాధ్యం. కానీ పాక్లో జరగాల్సినవి భారత్లో ఎలా జరుగుతాయి? పాకిస్తాన్ ఏది కోరుకుంటే భారత్లో అందుకు విరుద్ధంగా జరుగుతుంది కదా అంటూ సెటైర్లు వేశారు. ఎందుకు ఇదంతా చేశారు అంటే, పాక్ మాజీ మంత్రి ఫవాద్ హుసేన్ చౌదరి సోషల్ మీడియా వేదికగా ఈ మధ్య రాహుల్ గాంధీని పొగుడుతూ ఆయన ఒక వీడియోను కూడా, రాహుల్ గాంధీ వీడియోను కూడా జత చేసి పోస్ట్ చేశారు. అంతేకాదు, దానికి ఇచ్చినటువంటి టైటిల్ ఏంటో తెలుసా? రాహుల్ గాంధీ ఆన్ ఫైర్ అని. ఒక పాకిస్తాన్ రాజకీయ నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి విపక్ష నేత రాహుల్ గాంధీ గెలవాలని కోరుకుంటున్నాడు అంటే అది ఈ దేశం పట్ల ప్రేమతోనా? కానే కాదు. క్రిస్టల్ క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విషయం ఇది. ఎందుకంటే పాకిస్తాన్ మన పట్ల ఎప్పుడూ కూడా ప్రేమాభిమానాలు లేకపోతే స్నేహం కోరుకునే దేశం కాదు. మరి అటువంటి దేశం రాహుల్ గాంధీని కోరుకుంటున్నప్పుడు మరి ఈ దేశ ప్రజలు దానికి విరుద్ధంగానే వెళ్తారు కదా. ఆ లాజిక్కే హిమంత బిశ్వ శర్మ చెప్పింది వ్యంగ్యంగానైనా. ప్రధాని మోదీ కూడా ఈ విషయాన్నే ఉటంకిస్తూ ఈ మధ్య మాట్లాడారు. దేశంలో కాంగ్రెస్ బలహీనంగా తయారవుతోంది. ఇక్కడ కాంగ్రెస్ చనిపోతూ ఉంటే అక్కడ పాకిస్తాన్ ఏడుస్తోంది. కాంగ్రెస్ కోసం అండ్ రాహుల్ గాంధీ కోసం పాకిస్తానీయులు ప్రార్థనలు చేస్తున్నారు. యువరాజుని ప్రధానిని చేయాలని కోరుకుంటున్నారు, పరితపిస్తున్నారు అని ప్రధాని మోదీ మొన్న గడిచిన గురువారం నాటి ఎన్నికల ప్రచారంలో దుయ్యబట్టగా, తాజాగా అదే స్టైల్ ఆఫ్ వ్యూలో అసోం సీఎం హిమంత బిశ్వశర్మ కూడా సెటైర్లు వేశారు.